ఆదికాండం 8:17.
పక్షులు, పశువులు, భూమి మీద ప్రాకు ప్రతి జాతి పురుగులు మొదలైన సమస్త శరీరుల్లో నీతో కూడా ఉన్న ప్రతి జంతువును వెంటబెట్టుకొని వెలుపలికి రావలెను. అవి భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవలెనని నోవహుతో చెప్పెను.
ఇక్కడ చూస్తే శక్తి. తర్వాత ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 18వ వచనం.
కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనవలెను. ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు,
తాను మీ పితరులతో ప్రమాణం చేసినట్లు
తన నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని,
తన నిబంధన నేటి వలె స్థాపించవలనని
మీరు భాగ్యము సంపాదించుకొనుటకై,
మీకు భాగ్యము సంపాదించుకొనుటకై
మీకు సామర్థ్యం కలుగుజేయువాడు ఆయనే.
మీకు సామర్థ్యము కలుగజేయవాడు ఆ సోర్స్ ఫ్రమ్ గాడ్.
ఆయనే.
ఇక్కడ మానవుడి పరిస్థితి ఏమిటంటే, సోర్స్ ఏమిటంటే స్వయం శక్తి, మన జ్ఞానము, మన బలము, మన శ్రమ. మన సోర్స్ ఏమిటంటే నా జ్ఞానం, నేనేం చదివాను, ఏ పిహెచ్డి చేసి వచ్చాను, ఏ యూనివర్సిటీలో చదివి వచ్చాను, నా జ్ఞానం. అలానే నా కెపాసిటీ, ఎన్ని అవర్స్ పని చేయగలను, ఎంత హార్డ్ వర్క్ చేయగలను, తర్వాత నా యొక్క సామర్థ్యం, ఇది నా సోర్స్. అంతే కదండి. నేను ఏదైనా ఉద్యోగం చేయాలన్నా వ్యాపారం చేయాలన్నా నా దగ్గర ఎంత ఉంది, నేనేం చేయగలను ఆలోచిస్తాను. That is our capacity. మన సోర్స్ ఏమిటంటే మానవుని ప్లాన్లో సోర్సు స్వయం శక్తి, బలము, శ్రమ. అయితే గాడ్స్ ప్లాన్లో, దేవుని ప్లాన్లో సోర్స్ ఏమిటంటే చూడండి ఇక్కడ ఏమంటాడు, మాకు సామర్థ్యము కలుగు చేయువాడు ఆయనే. Source from God. మన యొక్క ఆధారము లేదా మన మూలము, మన శక్తి, బలము, మనకున్న సోర్స్ ఏమిటంటే మన దేవుడు. అందుకోసం మనమేమి ఇంత చిన్న చేయగలుగుతాము, ఆయన అంత చేయగలుగుతాడు. ఎందుకని? ఆయన అన్లిమిటెడ్ సోర్స్. అదే ఇది లిమిటెడ్ సోర్స్. నాకు ఇంత ఉద్యోగము, retirement benefits, after retirement pension, అదైన తర్వాత అక్కడ ఏదేసే అది ఇంత పెరుగుతుంది అంత పెరుగుతుంది, సమాధి వరకు ప్లాన్ చేసాం అంతే. అది అంతే లిమిటెడే, అంతకుమించి ఏం పెరగదు, అంతమించి ఏం పెరగదు, అంత అద్భుతం జరగదు, ఇక అది మామూలు అంతే. సోర్స్ ఏంటంటే మన బలము, మన ఉద్యోగం, మన వ్యాపారం, మన కెపాసిటీ. కాబట్టి మన సోర్స్ లిమిటెడ్. ఇక్కడ చూస్తే అబ్రహాం ఎందుకు అలా అయ్యాడంటే source from God, unlimited source. మన ప్లాన్లో మన వనరులు ఉపయోగిస్తాం, గాడ్స్ ప్లాన్లో గాడ్స్ డివైన్ వెల్మ్ నుండి సప్లై అవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అనంతమైన సప్లై సోర్స్. దేవుని బిడ్డ, మనం స్వయం కేంద్రమా లేదా దేవుని కేంద్రమా?
నీవు స్వయం కేంద్రమా లేదా దేవుని కేంద్రమా? Most important. కాబట్టి దేవుడు ఎక్కడా నీ జీవితంలో? ఏదైనా కావచ్చు, ఏది నీ బిజినెస్ లైఫ్లో కానీ, నీ ఫ్యామిలీ లైఫ్లో కానీ, లేకపోతే నీ ఉద్యోగ లైఫ్లో కానీ, ఏదైనా కావచ్చు. In everything, in every aspects, where is the God? నీ జీవితంలో ఎక్కడున్నాడు దేవుడు? స్వయం కేంద్రమా లేకపోతే దేవుడు కేంద్రమా? మన భవిష్యత్తు బాగుండాలంటే మన సోర్స్ గాడ్ అయి ఉండాలి, దేవుడై ఉండాలి. God is our source. దేవుడే మన ఆధారం.